భేతాలుడి చిక్కు ప్రశ్న. ఒకరోజు విక్రమ్ అనే మహారాజు అడవిలో వెళ్తున్నాడు. అతనికి అలసటగా అనిపించింది. కాసేపు విశ్రాంతి తీసుకోవాలి అనుకుంటాడు. అలా ఒక పెద్ద మర్రిచెట్టు కింద కూర్చుంటాడు. ఆ చెట్టుమీద బేతాళుడు ఉంటాడు. అతను రాజు దగ్గరికి వచ్చి, రాజా, నేను నిన్ను ఒక ప్రశ్న అడుగుతాను. దానికి సమాధానం చెప్తే నిన్ను వదిలేస్తా. లేకపోతే నీ తల 1000 ముక్కలవుతుంది అని చెప్తాడు. దానికి రాజు, సరే అడుగు అని చెప్పాడు. భేతాళుడు ఎలా అడుగుతాడు? ఒక రైతు అడవిలో వెళ్తూ ఉంటాడు. అతని దగ్గర ఒక ఆవు, ఒక పులి, ఒక గడ్డివాము ఉంటాయి. దారిలో ఒక నది మధ్యలో వస్తుంది. అతను ఒకేసారి ఒకే ఒక వస్తువుతో దాటగలడు. ముందుగా గడ్డివామును తీసుకుంటే పులి ఆవును తినేస్తుంది. అలాగని ముందు పులిని తీసుకువెళ్తే ఆవు గడ్డివామును తినేస్తుంది. ఆ రైతు ఏ వస్తువును కోల్పోకుండా నదిని దాటలు ఎలా చెప్పు అని అడుగుతాడు.